నేనైతే ఈ పైకి వచ్చి ఎన్ని రోజులైందో తెలుసా? అక్క వెళ్ళిపోయాక ఇప్పుడు రాలా. అక్క ఊరు వెళ్ళిపోయాక రాలా. ఎప్పుడన్నా వచ్చినప్పుడు తనే వచ్చిద్ది అంతే. ఆమె వేసిపోయిన మొక్కలే ఇవన్నీ. ఇదైతే చూడు ఎంత ఎత్తు అయిపోయిందో. ఈ దండాలు దండాలుగా. అమ్మో, నా కుండీలు పగలు కొడితే ఆ పిల్ల వస్తే ఏడ్చిద్ది. పడేయద్దు, జాగ్రత్త. ఏంటంటే పిచ్చి పిచ్చి అన్నీ పెట్టేసిద్ది మా కూతురు. ఇవి చూడండి, మనం నీళ్లు పోసుకోలేము అనుకున్న వాళ్ళకి ఈ బెస్ట్ అనమాట. పైన అది బిల్డింగ్ పెట్టుకునేకి. ఇదంతా ఒకరోజు మా పాప వచ్చేప్పటికి మొత్తం క్లీన్ చేపించేస్తాను. ఇయే కలర్స్ కలర్స్ తెచ్చుకుని పెట్టేసుకుందాంలే అనుకుంటున్నాను. ఆ పాప ఉన్నప్పుడైతే అన్నీ చేసుకునేది, నేనైతే చేయలేను కాబట్టి ఈ కలుపు గిలుపు అంతా తీపిచ్చేసుకుని అన్ని కుండీలకి ఇవి పెట్టుకునేది బెస్ట్. కాకపోతే ఇవి చాలా రేట్లు చెప్తారు మనకి. ఈ ఆన్లైన్లో అయితే 650 అట్లా చెప్తున్నారు. కానీ ఒక్కసారే కదా మనం పెడతాము, ఇంకా అస్సలు చచ్చిపోవన్నమాట. మనం నీళ్లు పోసినా పొయ్యకపోయినా మనం కింద నుంచి చూసినప్పుడు కూడా భలేగా కనపడుతుంది ఇది. ఎవరో ఒకరు వచ్చి నీళ్ళు వేసి వెళ్తుంటారు, ఇంకంతే. దీంట్లో కలుపు గిలుపు అంతా పెరిగి ఇదైతే చూడండి ఎంత దూరం వెళ్ళిపోయి కింద పాకుతా ఉంది. ఏంటి అన్ని పిచ్చి పిచ్చి మొక్కలు. నాకైతే ఎట్లాంటివి అసలు నచ్చే నచ్చవు. కొంచెం పూలన్నా బుయ్యాలి, లేదంటే కాయలన్నా కాయాలి. మా పాప మటుకు ఆకులు ఇవి ఉంటే చాలు. పాపం అమ్మ, వాటికి ఆకులు ఉన్నాయి అంతే, పూలు లేవని ఇంక వాటిని సాకుకోవా అని అంటది. ఇది చూడండి, ఇది కమలందనమాట. ఏ పిల్లకి చాలా ఇష్టము కమలం ఇట్లా ఇవన్నీ అంతంటే. అవి నేను నీళ్ళు కూడా సరిగా పోయలేదు. చెప్తున్నాను కదా, నేను అసలు రానే రాను ఇక్కడికి. మా వాడు ఉన్నాడంటే ఇటండి అసలు. ఇగో ఇవన్నీ ఏంటంటే పిచ్చి ఇవన్నీ పెట్టుకుంది. ఇవి అయితే భలే అప్పటికి కొన్ని అయితే తీసుకెళ్ళి కింద పెట్టేసాను. కింద ఉన్న వాటికి పర్లేదు చేస్తాను. చామంతి పూలు అవన్నీ ఉన్నాయి కదా, కింద బాగానే చేస్తాను. ఇవి చూడు కొన్ని ఎండిపోయినాయి, ఏదేదో అయినాయి. ఇదైతే చూడండి, నా చేనుకి వెళ్ళేప్పటికి వచ్చేప్పటికే నీరసం వస్తుంది. ఇక ఇంకా వీటిలన్నిటిని ఏం చేస్తాను. ఈ మధ్యన ఒక కాయ దొరికింది దీనికి. ఇది ఒక చిన్న బుట్టలో పెట్టి దాని కింద మళ్ళీ బకెట్ పెట్టి, అందుకే ఆ బకెట్ నిండా నీళ్ళు పోసి వెళ్తుంది అనమాట. దానికి ఒత్తిలాగా వేసింది లోపలికి, ఒక బట్టని లోపలికి వేసి ఉందన్నమాట ఈ మట్టిలో నుంచి. దాన్ని తీసుకుని ఇది వచ్చింది అనమాట. అందుకే ఇది నీరసించిపోలేదు, కాయ కూడా కాసింది. ఈ డ్రాగన్ అయితే ఎక్కడికో వెళ్ళిపోతుంది దీని సందు నుంచి.
అవి దేనికో వాడతారు కదా, కిడ్నీ రాళ్ళకనో దేనికో. మిమ్మల్ని వాడమని అయితే కాదులే. అవి ఇత్తనాలు ఏ రాలియో మరి ఇలాంటి రాలిని అనుకుంటా. ఇదిగో ఈ రాలుతాయి అనుకుంటా. ఈ అవి కింద చూడండి, అయ్యే మొక్కలు అయిపోయినాయి అనమాట. మనము కూర్చొని మురికిలాగా ఉంటుంది కదా, ఆ మురికిలో మొక్కలు వచ్చేసినాయి. ఎంత విచిత్రంగా ఎవరు గార్డెనింగ్ చేయరు. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇది కిడ్నీ స్టోన్స్ తగ్గుతాయి అని అదేదో కొండపిండాకని ఇంకేదో ఆగు తిని ఒక అమ్మాయి చనిపోయిందనమాట. ఏది పడితే అది తినకండి. కొండపిండాకులో బోల్డ్ రకాలు ఉంటాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే ఏదో ఒకటి ఇస్తారు కదా. ఎవరో ఒకరు చెప్పింది ఏదో ఒకటి మనం చేసామంటే ఒక్కోసారి తేడా పడతాయి అన్నమాట. ఇవి మనకు తెలియకుండా అసలు చేయకూడదు. మన పెద్దోళ్ళకన్నా తెలిసి ఉండాలి, ఇది పోనీ ఇది దీనికి పనికొచ్చిద్ది అని, లేదంటే డాక్టర్ అన్నా ఉండాలి. యూట్యూబ్లో చూసి అట్లా చేశారంటే అస్సలు అవే అవ్వదనమాట. ఒక్కోసారి తేడా పడతాము, అదైతే జాగ్రత్త ఉండాలి కదా. అప్పుడు కూడా ఒకటి ఉమ్మెత్తాకు దాగి ఒక ఫ్యామిలీ అలాగే అయ్యిందనమాట. వాళ్ళు కూడా అలాగే అయ్యారు. ఇట్లా అంతా అవుతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైనా ఎందుకు వచ్చాను అని అంటే ఈ కుండీలు పగలగొట్టేస్తారేమో ఇల్లు అని వచ్చానమాట. పైనుంచి రాడ్లు మిగిలిపోయి పైన ఉంటే తీసుకుంటున్నారా, మనం సేలో ఇది షెడ్ వేస్తున్నాం కదా, వాటికి ఉపయోగించుకోవచ్చులని తీసుకెళ్తున్నారు అనమాట. చెట్టు అయితే పైనుంచి వచ్చింది, నేను కట్ చేశాను అనమాట ఒక 3 రోజుల క్రితము. ఇది వచ్చి ఈ కిటికీ కూడా ఈ డోర్కి కూడా అల్లేస్తుంది. మొన్న పక్కింటి దగ్గర పాము కనపడింది, భయం వేసింది అనమాట. దీని మీద నుంచి ఎక్కి కింద నుంచి వచ్చేసిద్దేమో, మా పుత్రరత్నం ఎప్పుడంటే అప్పుడు లైట్లు కూడా లేకుండా వస్తూ ఉంటాడు, ఎందుకు వచ్చిందిలే అని కట్ చేశాను. దీన్ని తీసేయాలి. పాపం కాయలు కూడా కోసుకుంటుంది అది. అయితే ఈ బొప్పాయి చెట్లు చూడండి, ఇంకొంచెం అయితే ఇక్కడికి అందేస్తాయి అనమాట, అంత ఎత్తు అయిపోయినాయి. అది ఆ చెట్టు కూడా చూడండి భలేగా కాసింది. ఈ మధ్యలో మనకి కొంచెము జాగా ఉందన్నమాట. ఇంకా బాగా ఏయో అన్నీ పెట్టుకున్నాను. ఉసిరి చెట్టు కూడా ఇప్పుడు కాపుకి వస్తుంది. ఆ మునగ చెట్టు అయితే 2 బండల సందును పడింది, దాంట్లో నుంచి పైకి వచ్చేసింది. అప్పుడు ఇవన్నీ లేనప్పుడు అయితే బోల్డన్ని కూరగాయలు పండించుకునేదాన్ని. ఇవన్నీ ఉంటానా మూసినట్టు అయిపోయి మనకి ఇంకా ఇప్పుడు కూరగాయలు రావట్లా.
మన ఇంటి దగ్గర ఇవి అయితే ఏం పూసేస్తున్నాయో, ఎంతమంది కోసుకున్నా అసలు తిరగట్లేదు. ఈ వాసన కూడా మన అంటే హైబ్రిడ్ కొన్ని వాసన రావు కదా, ఇది పూయటమేమో విపరీతంగా పూసింది కానీ వాసన మటుకు ఇంట్లోకి వస్తుంది అనమాట. అంత మంచి వాసన వస్తుంది. ఈ ఫెన్సింగ్ లోపల నుంచి తీయాలంటే కొంచెం అంత బాగా రావట్లేదు కానీ చాలా అందంగా ఉంది.